எப்பா நீங்க சயின்டிஸ்டுங்க, திடீர்னு ஒரு நாள் காஸ்மஸ் உருவாச்சுன்னு சொல்றீங்க. திடீர்னு காஸ்மஸ் உருவாகும் போது இது உருவாக கூடாதா? Creation, when there is a creation, there should be a creator. படைப்பு இருந்தா படைப்பாளி இருந்துதான் ஆகணும்.
పేరు సంపాదించుకున్నాను, డబ్బు సంపాదించుకున్నాను, కానీ డబ్బు కొనలేనిది ఒకటి లేదు, మనశ్శాంతి లేదు. మనశ్శాంతి ఎక్కడ వెతికినా దొరకదు మనిషికి. నా ప్రాణం అంతం చేసుకోవడానికి బయలుదేరా. ప్రభు క్రీస్తు నాలుగు ముక్కలు నా చెవిలో పలికారండి.
సరే, నేను దేవుణ్ణి నమ్ముతాను. మరి నేను కోమాలో ఉన్నప్పుడు మరి ఆ ప్రభు యేసు ప్రభు దయ వల్ల ఆయన ఆశీర్వాదం వల్ల నేను ఎంతో మంది చర్చిలో కూడా ప్రేయర్ చేశాను. నాకు చాలా చర్చిలో మళ్ళీ బయటకు వచ్చి నేను ఇలా మీ ముందు నిలబడగలిగానంటే మన ప్రభు దయ వల్ల.
చాలా బాధలండి, చాలా అవమానాలు మేము ఎదుర్కొన్నాం. చివరిగా ఓర్పు సహనం పోయింది మాకు. ఒకరోజు ఇంటికి వచ్చి నేను అక్క వాళ్ళతో చెప్పాను, మనం బ్రతకటం అవసరమా, ఏం చేద్దాంరా అంటే చచ్చిపోదాం అక్క అన్నాను. సరే అలాగే కానీ అని చెప్పినప్పుడు వెళ్ళి పురుగుల మందు తీసుకొచ్చి ముగ్గురు పురుగుల మందు తాగేసామండి. తాగేసి ఆ మంటకి మా అరుపులు విని కొంతమంది ఇంటికి వచ్చి మమ్మల్ని హాస్పిటల్కి తరలించారు. ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు స్పృహలో లేమండి మేము. కానీ మాకు ఒక దర్శనము కలిగింది. ఆ దర్శనములో మన రక్షకుడు మా యొద్దకు వచ్చి ఒక మాట అన్నాడు, నీవు బ్రతుకు అని నీకు సెలవిస్తున్నాను అన్నాడండి. దేవునికి స్తోత్రం. చాలా స్పష్టంగా దేవుణ్ణి మొట్టమొదటిసారిగా నేను చూశానండి అక్కడ.
ఒక విధంగా చెప్పాలంటే నేనే ఒక అమ్మవారిలాగా ఉండేదాన్ని. మరి మా బాబు ఆరోగ్య విషయమై నేను వెళ్ళని డాక్టర్ లేడు, నేను తిరగని మాంత్రికుడు లేడు, నేను కట్టని తాయెత్తులు లేవు. ఒకరోజు మా బాబు చదువుకుంటున్నటువంటి ఆ సెయింట్ జోసెఫ్ స్కూల్ టీచర్, ఆమె ఒక క్రైస్తవురాలు. మొట్టమొదటిసారి ఆమె నాకు యేసుక్రీస్తు వారి గురించి చెప్పటం, మీ బాబుని ఇక్కడికి తీసుకురా, యేసుక్రీస్తు వారు నీ బాబుకు స్వస్థతనిస్తారని చెప్పటం. కానీ అక్కడ దేవుని సన్నిధిని నేను అనుభవించటం, మరి నా అంతరంగంతో దేవుని మాట్లాడటం, మొట్టమొదటిగా ఆ విధంగా నేను ప్రభువారిని తెలుసుకోవటం జరిగింది.
ఈరోజు ఒక తన సాక్షిగా నిలబడడానికి వచ్చారు తన మాటల్లోనే.
అందరికీ నమస్కారం. నిజంగానే ఆ రోజు సంజయ్ గారు చెప్పినప్పుడు నాకు ఇవాళ రావడానికి వీలు పడకపోవచ్చు అన్నాను. ఎందుకంటే బాబుకి చాలా సివియర్ డెంగ్యూ ఫీవర్ ఆ రోజు, అంటే చాలా ప్లేట్లెట్స్ అన్నీ డౌన్ అవుతూ వచ్చాయి. అంటే ఆల్మోస్ట్ అంటే 25,000కి లో వచ్చిందంటే డేంజర్ జోన్లో ఉంటారనేది మనందరికీ తెలుసు. మరి ప్రేయర్స్ వల్ల ఏమో నాకు తెలీదు, బాబు వితిన్ 48 అవర్స్లో lakh and plus platelets increase అయ్యాయి.
హల్లెలూయా.
Since I was very, very small.
నేను చిన్న పిల్లగా ఉన్నప్పటి నుండే,
Even I did not realize that till I really got saved and realized.
నేను రక్షింపబడేంత వరకు నేను దాన్ని గుర్తించలేకపోయాను.
He touched me and healed me, and I saw the power of His love.
దేవుడు నన్ను తాకాడు, స్వస్థపరిచాడు. అప్పుడు ఆయన ప్రేమలోని శక్తిని నేను కనుగొన్నాను.
He set me free from the snares of the devil and the captives.
సాతాను యొక్క బంధకముల నుండి దేవుడు నాకు అద్భుతమైనటువంటి విడుదల దయచేసి ఉన్నాడు.
He has plans for me. He is ever so merciful and ever so compassionate.
ఆయన కృప చొప్పున, వాత్సల్యత చొప్పున ఆయన కొన్ని ప్రత్యేకమైన ప్రణాళికలు నా పట్ల కలిగి ఉన్నాడు.
That He got me from the snares of the pit.
ఆ కృపతోటే, ఆ వాత్సల్యంతోటే నన్ను పాపపు ఊబి నుండి లేవనెత్తాడు.
I am very sentimental over Jesus. I am very sentimental over Jesus. ஒருவேளை அந்த என்னோட ஸ்கூலில் வந்து நான் நிறைய கேரல் சிங்கிங்லாம் போயிருக்கேன். நைட்டு போய் கேரல் சிங் பண்ணி காசெல்லாம் வாங்குவோம் நம்ம. This institution, my Christian institution, என்னை வந்து இன்னைக்கு வந்து என்னை ஒரு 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 பையனாக, ஒரு மனிதராக என்னை வந்து உருவாக்கி இருக்கலாம். அது டெஃபினெட்லி என்னோட ஃபவுண்டேஷனான பிஷப் காட்டன்ஸ் தான். And that Christian association, I have to thank that everyone there, I have to thank them so much. உங்கள் மூலமாக இந்த ஃபங்க்ஷனுக்கு வந்ததில், இந்த ஃபங்க்ஷனுக்கு கூப்பிட்டதில் ரொம்ப ரொம்ப சந்தோஷம். உங்கள் அனைவரையும் வந்து சந்திச்சதில் சந்தோஷம். Hallelujah. God bless you all.
ఈరోజు నేను అసలు ఎందుకు క్రైస్తవురాలుగా మారాను అంటే, బేసిక్లీ మేము బ్రహ్మ సమాజిస్ట్. అంటే పెద్దగా దేవుళ్ళని మా నాన్నగారి సైడ్లో పూజ, విగ్రహారాధనలు, గ్రాండ్గా మ్యారేజెస్, రిచువల్స్ ఉండేది కాదు. కానీ మా మదర్ బ్రాహ్మణ్ కాబట్టి ఆవిడ ఎప్పుడప్పుడు ఎప్పుడన్నా చిన్న పూజలు, మా నాన్నగారు పెద్దగా ఇష్టపడరు, కానీ ఏదన్నా అలా ఎప్పుడన్నా చేసేవారు. కానీ పెద్దగా ఈ పూజలు ఇవన్నీ ఉండదు. టెంపుల్స్కి మాత్రం వెళ్తాం అనేవారు. ఇంట్లో పూజలు చేసేవారు కాదు, కానీ అలా మేము టూర్స్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా టెంపుల్స్కి వెళ్ళడం అలా వెళ్ళేవాళ్ళం అనమాట. 85లో May 4th బ్యాంకాక్లో పటాయా బీచ్లో జెట్ స్కీ అని ఉంటుంది, అది నీళ్ళ మీద వెళ్ళేది, ఇద్దరే ప్రయాణం చేస్తారు. చాలామందికి తెలుసు, దాన్ని చూసుంటారు, టీవీల్లోనూ సినిమాల్లోనూ చూపిస్తారు. ఆ రోజుల్లో మనం అంటే జెట్ స్కీ అంటే కొంతమంది తెలియకపోవచ్చు, స్కూటర్ లాగా ఉంటుంది అది, వాటర్ మీద వెళ్ళేది, చాలా ఫాస్ట్గా వెళ్తుంది అది. హాలిడే సీజన్ కావడంతో ఒక్క లైఫ్ జాకెటే ఉన్నింది. బాగా స్విమ్మింగ్ వచ్చే మా వారికి ఆలోచన రాలేదు, నాకు స్విమ్మింగ్ వస్తుంది, ఒకవేళ నాకు ఏదన్నా నేను పడిపోతే నన్ను నేను రక్షించగలను, కానీ నాకు పెళ్ళానికి స్విమ్మింగ్ రాదు అన్నది ఆయనకి ఆలోచన రాలేదు, నాకు రాలేదు. అయ్యో నాకు స్విమ్మింగ్ రాదే, లైఫ్ జాకెట్ లేకపోతే పడిపోతే ఏమవుతుందన్న ఆలోచన నాకు రాలేదు. ఆ గాలి, ఆ సౌండ్ ఒకలాంటి సౌండ్, అది వినేసరికి ఒకలాగా భయం వేసింది, పడిపోతానేమో, చాలా స్పీడ్గా వెళ్తున్నారు వారు, పడిపోతానేమో అని చెప్పి నేనే రెండు చేతులు వదిలేయడం, ఇట్లా పైకి ఇట్లా పడేటప్పుడు కింద ఇదేసరికి నేను రెండు చేతులు వదిలేసాను, పడిపోయాను. నేను పడిపోవడం మా వారికి తెలిసింది, ఎందుకంటే చేతులు వదిలేయడం తెలిసింది వారికి, కానీ ఆ స్పీడ్లో ఆపలేరు, అంత స్పీడ్గా వెళ్తున్నారు. నేను పడిపోయే టైం చేతులు వదిలేసరికి నాకు తెలిసింది ఇది లాస్ట్, ఇవాళతో నేను అయిపోయాను, నాకు స్విమ్మింగ్ రాదు కదా అలా అని అనుకుని ఆ టైంలో గట్టిగా నేను అందరి దేవుళ్ళకు దండం పెట్టుకునేదాన్ని, సాయిబాబాకు దండం పెట్టుకునేదాన్ని. అప్పుడు ఎక్కువ తెలీదు, గట్టిగా జీసస్ క్రైస్ట్ అని అరుస్తూ నీళ్ళల్లో పడిపోవడం జరిగింది. నీళ్ళల్లో పడిపోగానే టచ్ అవగానే నేను ఇమీడియట్గా నన్ను అంటే ఊపిరి బిగించుకోవడం, నీళ్లు తాకూడదు కదా, అది కొంతవరకన్నా నన్ను రక్షించుకోవడానికి నేను ట్రై చేశాను. ఇలా చూస్తూ ఇలా చూస్తూ ఇలా తిరిగేసరికి డైరెక్ట్గా నాకు సూర్యకిరణాలు ఇలా వస్తున్నది, ఇలా రేసెస్ ఇలా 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 రేసెస్ నా ఫేస్ ఇటు సైడ్ దీంట్లో యేసు ప్రభు ఫేస్ ఇలా పైకి వచ్చిందనమాట. వెంటనే నేను చూడగానే అయ్యో ఇది జీసస్ క్రైస్ట్ కదా అలా అనుకున్నా, అదే నా మనసులో అనిపించింది, అయ్యో ఇది జీసస్ క్రైస్ట్ కదా అని. ఎందుకంటే ఆ ఐస్ ఇప్పుడు నేను చూసేటప్పుడు కూడా ఆ సమయంలో అప్పుడు చూసినప్పుడు ఉన్న ఇది వేరే, ఇప్పుడు నేను మీకు టెస్ట్ మనీ ఇస్తున్నప్పుడు కూడా నేను కరెక్ట్గా చెప్పగలుగుతున్నా అంటే ఇప్పటికే నా మనసులో అలా ఉండిపోయింది. అంటే తర్వాత నాలో మార్పు అన్నది చాలా ఫాస్ట్గా వచ్చింది, యేసు ప్రభులా మారిపోవాలని అనుకోవడం. దాని తర్వాత నాకు చాలా ఇన్సిడెంట్స్ జరగడం, December 17th నా బర్త్డే, క్రిస్మస్ సీజన్ అది. ఇక నేను నా జీవితంలో ఏం జరిగినా అది నువ్వు చూసుకోవాలి అంతే తప్ప నాలో శక్తి లేదు ఇంకా ఫైట్ చేయడానికి, నాలో ఒక ఏమీ ఇది లేదు, అంటే నేను కాన్ఫిడెన్స్ లేదని కాదు, శక్తి లేదు అంతే. కాబట్టి నువ్వే నడిపించు అంటే ఇప్పుడు ప్రతి అడుగు ఆయనే నన్ను నా చేత వేస్తున్నాడు, నా చేత మాట్లాడిస్తున్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి విషయాలు ఏమనగా, సినిమా వాళ్ళు ప్రభువును నమ్మితే నటనను వదలగలరా? చాలామంది సినిమా వాళ్ళు ప్రభువును అనగా ప్రభువును నమ్మారు, విశ్వసించారని చెప్పి పెద్ద పెద్ద పాస్టర్లు అనబడినటువంటి వాళ్ళు ఆ సినిమా వాళ్ళను తీసుకొని వచ్చి సాక్ష్యాలు చెప్పిస్తుంటారు. ఈ సినిమా వాళ్ళు వచ్చి సాక్ష్యము చెబితే ప్రజలు చాలామంది పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. అయితే మనము Satya Vakyamu చెబుతున్నాము, ఇది రక్షణ మార్గము, దీని ద్వారా మీకు నిత్య జీవము కలుగుతుంది అన్నప్పుడు ఎవరు రారు. ఒక వ్యక్తి సినిమా వ్యక్తి వస్తున్నాడంటే లక్షల మంది వస్తారు, వేల మంది వస్తారు. మీరు ఈ వీడియో చూశారు. ఈ సినిమా వాళ్ళందరూ కూడా మేము ప్రభువుని ఎరిగాము, ప్రభువుని ఎరిగాము, ప్రభువుని ఎరిగాము అని చెప్పారు. కానీ వారి జీవితాలను మాత్రము నటన నుంచి మార్చుకోలేదు. నటనను దేవుడు ఎప్పటికీ కూడా క్షమించడు. హేరోదు మళ్ళీ తన తమ్ముడి భార్య అయినటువంటి ఫిలిప్పును ఉంచుకున్నప్పుడు ఆమె నాట్యము ద్వారా హేరోదును చంపటం వల్ల, హేరోదును తల అడగటం వల్ల, తను నాట్యం వలన మళ్ళీ హేరోదు సంతోషపడి యోహాను యొక్క తలను అడగటం మనం చూస్తున్నాం. అప్పుడు ఒక దైవజనుడు అనబడినటువంటి యోహాను యొక్క తల నరికివేయటం మనం చూస్తున్నాం. అంటే ఈ యొక్క నటనను దేవుడు ఎప్పుడు అంగీకరించడు. సో ఈ మూవీ వాళ్ళు, సినిమా వాళ్ళందరూ కూడా ఇదొక నటన జీవితమై ఉన్నది. మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనంలో, ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేనేమి చేయవలను, ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగాను. అందుకైన మంచి కార్యముల గురించి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే, నీవు జీవములో ప్రవేశింపగోరిన ఆజ్ఞలను గైకొనుమని చెప్పాను. అతడు ఏ ఆజ్ఞల్ని ఆయన అడుగగా, యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధపు సాక్ష్యం పలకొద్దు, తల్లిదండ్రులను సన్మానింపు, నిన్ను వలె నీ పొరుగు అని అనున్నదే అని చెప్పాను. ఇలా మనం ఆ మత్తయి సువార్త 16, 19వ అధ్యాయంలో చూస్తే ఈ సంభాషణ చూస్తున్నాం. చివరికి ప్రభువు చెప్పినటువంటి మాట, నీ ఆస్తి అమ్మి బీదలకు ఇమ్ము, వచ్చి నన్ను వెంబడించుము. అయితే దానికి ముందు ప్రభువు చెప్పాడు, ఏమన్నాడంటే, నువ్వు వ్యభిచారము చేయవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధపు సాక్ష్యములు పలుకవద్దు అని చెప్పాడు. అయితే అతను మిక్కిలి అసూయపడి వెళ్ళిపోయెను.
ఈ సినిమా వాళ్ళు అనబడిన వాళ్ళు ప్రభువుని నమ్ముతారు కానీ, నమ్మామని చెప్పుకుంటారు కానీ మళ్ళీ వారి క్రియలైతే సరిగ్గా ఉండవు. నువ్వు ఒప్పుకొని దానిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అలాగే ఈ ధనవంతుడు ధనము ఉంది కాబట్టి మళ్ళీ వ్యసనపడి ప్రభు దగ్గరికి రాలేకపోయాడు. అయితే ఈ సినిమా వాళ్ళు కూడా సినిమాను వదిలిపెట్టి ప్రభు దగ్గరికి రాలేరు. దాన్ని కంప్లీట్గా విసర్జించి ఆ నటన జీవితం వద్దు, అదెంత నటన జీవితము, నటించుట కాదు నిజ జీవితము కావాలి అని నిజ జీవితానికి రారు. వాళ్ళు నటన జీవితంలో మానవుడి యొక్క జీవితము నటన అనుకొని ఆ నటన జీవితాన్ని వదిలిపెట్టి నిజ జీవితమైన క్రీస్తులోనికి రావాలి. నిజ జీవితం ఎక్కడ ఉన్నదంటే క్రీస్తులో నిజ జీవితం ఉన్నది. అందుకే క్రీస్తులో ఉన్నటువంటి వాడు దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, అబద్ధపు సాక్ష్యాలు పలుకకూడదు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో మళ్ళీ విగ్రహారాధికులైనను, జారులైనను, అబద్ధికులైనను వీరందరూ కూడా దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారులు కాదు. త్రాగుబోతులైనను, తిండిబోతులైన వీళ్ళంతా కూడా దేవుని రాజ్యానికి హక్కుదారులు కాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. మరి ఒక లేఖనము చూసినట్లయితే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 15వ వచనంలో, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనా వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనా చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను. చల్లగానైనను వెచ్చగానైనను అంటే చాలామంది అలా ప్రభు కావాలి, మరలా పాపము కావాలి. ప్రభు కావాలి అంటారు, ప్రభువును నమ్మామంటారు, కానీ పాపాన్ని మాత్రము వదిలిపెట్టరు. అందుకే ఈ సినిమా వాళ్ళందరూ వారు సాక్ష్యాలు చెప్పుకుంటుంటే చాలామంది నామకార్థముగా ఉన్నటువంటి వాళ్ళు, అనగా నామకార్థముగా ప్రభువును అంగీకరించిన వాళ్ళు ఆ సాక్ష్యాలు విని మార్పు చెందుతారని అనుకుంటారు. కానీ మార్పు సాక్ష్యము చెప్పే వాళ్ళే చెందలేదు. ఇక్కడ వచ్చి మీకు సాక్ష్యము చెబుతారు, ప్రభువు గొప్పవాడు, సర్వశక్తిమంతుడని. కానీ మరలా వాళ్ళు వెళ్ళి నటన జీవితమును, తమ పాపములను మరలా వదిలిపెట్టకుండా, పాపాన్ని వదిలిపెట్టకుండా పాపములోనే జీవించుతుంటారు. మనం బైబిల్ గ్రంథంలో అబ్రహామును చూసినప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అదే అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మినప్పుడు ఆయన తన విగ్రహారాధన కూడా వదిలిపెట్టాడు. ఒకడు దేవుణ్ణి అంగీకరించినప్పుడు, అనగా ప్రభువును అంగీకరించినప్పుడు రక్షకుడిగా నీ పాప జీవితాన్ని ఖచ్చితంగా నువ్వు వదిలిపెట్టాలి. ఒకడు నాగలి మేడి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసిన యెడల వాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అయితే ఒకడు ప్రభువును అంగీకరించి అంగీకరించిన తర్వాత ఇదిగో తను పాపాలు చేసుకుంటూ మరలా పాపపు జీవితంలో జీవించుచు అతను మార్పు చెందని వాడైతే పంది తన బురదలో పడినట్లే, కుక్క వామిట్ చేసుకొని తిన్నట్లే కానీ వాళ్ళలో సరైనటువంటి మార్పు అనేది ఉండదు. అలాగే యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో, అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటరిగా ఉండి మృతమైనదగును. అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసమును నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరచుదనని చెప్పాను. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకునగోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? చూశారండి, బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, మరి ఈ సినిమా వాళ్ళకు విశ్వాసం ఉన్నది కానీ క్రియలైతే లేవు. దేవుడు చూసేది విశ్వాసముతోటి క్రియలు కూడా కావాలి. అయ్యో నేను ప్రభువును విశ్వసించాను, విశ్వాసం ఉందంటే నీ విశ్వాసము నిన్ను పరలోకానికి చేర్చదు. నీ విశ్వాసము తర్వాత క్రియలు రెండు కావాలి. క్రియలు లేని విశ్వాసము వ్యర్థము, అది మృతము. నీ కాడ క్రియలు లేకుండా విశ్వాసమున్నదని చెప్పి ఈ సినిమా వాళ్ళలాగా జీవిస్తే అది నీవు చచ్చిన వాడితో సమానము. అందుకని క్రియలు కావాలి. క్రియలు లేని విశ్వాసము అది వ్యర్థము, మృతము. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే పౌలు గారు మళ్ళీ క్రీస్తు ప్రభువారు తీర్పు తీర్చేటప్పుడు కూడా విశ్వాసమును బట్టి కాదు, నీ క్రియలు ప్రతి వాని వాని క్రియలు చొప్పున ఆయన వారికి తీర్పు తీర్చును. అందుకే వారి పాపములు వారికి ముందుగా వెళ్ళి మళ్ళీ సాక్ష్యము చెప్పుచున్నావని తిమోతికి రాసిన మొదటి పత్రికలో వ్రాయబడి ఉన్నవి. అయితే వారి క్రియలు సరిగ్గా లేకుండా వాళ్ళు విశ్వాసం ఉంచి మేము ప్రభువును నమ్మాము అన్నప్పుడు నీవు మాదిరిగా ఉండలేవు. క్రీస్తు కూడా మన కొరకు శ్రమలు అనుభవించి ఆయన అడుగుజాడలు మనకు మాదిరిగా ఉండెను. నీవు సాక్ష్యము చెప్పేటువంటి నీవు మళ్ళీ నీ యొక్క సాక్ష్యము ఇతరులకు మాదిరిగా ఉండాలి. నీ సాక్ష్యము కాదు, నీ క్రియలు మాదిరిగా ఉండాలి. పౌలు గారు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. అయితే వీళ్ళంటారు మాకు విశ్వాసం ఉంది, ప్రభువును అంగీకరించారు, ప్రభువునందు విశ్వాసం ఉంచారని చెప్పి కొంతమంది అబద్ధ బోధకులు వీళ్ళను చూపించుకొని పాపులర్ అయిపోతారు. ఉదాహరణకు రజనీకాంత్ అనబడిన ఒక యాక్టర్ ఉన్నాడు తమిళనాడు.
ఈయన ఒక యాక్టరు, యేసు ప్రభు వారి గురించి గొప్పగా చెప్పాడంట. ఆయనను వీళ్ళంతా కూడా చూశారా యేసు ప్రభు గురించి ఎంత గొప్పగా చెప్పాడు. ఇలా సినిమా వాళ్ళు ఆ వీడియో చూశారు. చాలామంది కూడా ప్రభువు గొప్పవాడని చెబుతారు, కానీ రక్షణ పొందమను, బాప్తీసం తీసుకోమను, వాళ్ళ నటనను వదిలిపెట్టమను, వదిలిపెట్టరు. అందుకని ప్రియ సహోదరుడా సహోదరి, వీరందరూ కూడా వేషధారణ జీవితం. దేవుడు వేషనైనా క్షమిస్తాడేమో కానీ వేషధారిని క్షమించడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. క్రియలు లేని విశ్వాసం వ్యర్థం, మృతమని చెబుతుంది. కనుక మీరు సినిమా వాళ్ళను ఫాలో అయ్యి, సినిమా వాళ్ళు ప్రభు నమ్మారు, నేను నమ్ముతాను, సినిమా వాళ్ళ సాక్ష్యం బాగుంది అని చెప్పుకున్నట్లయితే అదెంత తప్పు. అది ప్రజలను అబద్ధంలోనికి నడిపించడానికి వాళ్ళు చేసేటువంటి ఒక నటన అయి ఉన్నదని, బైబిల్ను మీరు చదవాలని, ప్రభువునందు విశ్వాసం ఉంచాలని, మళ్ళీ మీ రక్షణను, సొంత రక్షణను కొనసాగాలని, ప్రభువునందు స్థిరముగా నిలబడాలని ప్రభు పేరట మీకు మనవి చేయుచున్నాను. Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.